హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. Kuwait government కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ biometrics నమోదు చేసుకోవాలని చెప్పేసి గడువు గడువు ప్రకటించారు కదా. జూన్ ఒకటో తారీఖు లోపు కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ biometrics అయితే నమోదు చేసుకోవాలని చెప్పేసి తెలియజేశారు. అయితే దానికి సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మనం మెటా పోర్టల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో నుండి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది చేసుకోవడంలో చాలామంది ఇబ్బందులు ఏదైనా పడుతున్నారు. సో గతంలో నేను మెటా పోర్టల్లో ఏ విధంగా మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు అనే దాని గురించి వీడియో అయితే పెట్టడం జరిగింది. అయితే అందులో కూడా మళ్ళీ కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే already your civil I D is registered అని చెప్పేసి వస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళు ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టిన ఈమెయిల్ ఐడికి వాళ్ళకి ఓటీపీ వస్తుంది. సో ఆ ఈమెయిల్ ఐడి కూడా వాళ్ళ దగ్గర పోయి ఉంటుంది, ఆ ఈమెయిల్ ఐడి పనిచేస్తూ ఉండదు. సో అలాంటప్పుడు ఎలా పరిస్థితి? సో దీనికి ఒక పరిష్కారం అయితే ఉంది. సో అది నేను స్వయంగా దాన్ని అయితే ఆ విధంగా చెక్ చేసి అది వర్క్ అవుతున్న తర్వాత నేను ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అది ఎలాగంటే సాహిల్ అప్లికేషన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. సో అది ఏమిటి, ఎలాగా, ఏ ప్రాసెస్ ద్వారా చేసుకోవాలి? ఎందుకంటే సాహిల్ అప్లికేషన్ అనేది మొత్తం అరబిక్లో ఉంటుంది. సో అరబిక్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం వేరే వాళ్ళపైన ఆధారపడాల్సి ఉంటుంది. సో దానికోసం చెప్పేసి నేను స్టెప్ బై స్టెప్ ఎక్కడెక్కడ ఏ ప్రాసెస్ ద్వారా మీరు స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా క్లియర్గా చూసారంటే మీరే ఈజీగా సాహిల్ అప్లికేషన్లో అయితే కనుక దాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు, అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అయితే సాహిల్ అప్లికేషన్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలి మీకు అందరికీ తెలుసు కదా. కంపల్సరీగా మీకు మీ ఫోన్లో అయితే కనుక కువైట్ మొబైల్ ఐడి ఉండాలి. అప్పుడు మీరు సాహిల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో సివిల్ సివిల్ ఐడి నెంబర్ ఇచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఓకే కొట్టినట్లయితే అథెంటికేషన్ అటువంటిది మొబైల్ ఐడికి వస్తుంది. మొబైల్ ఐడిలో మీరు అథెంటికేషన్ యాక్సెప్ట్ చేస్తే మీకు సాహిల్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ అది. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు నేను మీకు వీడియో అందిస్తాను. ఆ వీడియోలో ప్రకారంగా మీరు స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తే మీరు సాహిల్ అప్లికేషన్లో చాలా సింపుల్గా మీ biometric సంబంధించిన అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మెటా పోర్టల్కి అయితే కనుక ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను, ఆ విధంగా చేసుకోవచ్చు. ఆల్రెడీ క్లియర్ వీడియో అయితే కనుక గతంలో నేను చెప్పడం జరిగింది, కానీ ఇప్పుడు నేను కొద్దిగా మాత్రం దాని గురించి తెలియజేస్తాను. కానీ సాహిల్ అప్లికేషన్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి దాని గురించి మాత్రం మీకు క్లియర్గా అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎలాగా ఏమిటనే గురించి ఇప్పుడు మనం చూద్దాం. biometrics appointment నమోదు కోసం ముందుగా మనం మెటా పోర్టల్ ద్వారా ఏ విధంగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు అనే దాని గురించి చూద్దాం. సో ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో meta dot e dot gov dot K W అని చెప్పేసి టైప్ చేయండి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ వెబ్సైట్ నేమ్ అయితే కనుక టైప్ చేయలేని పక్షంలో మీరు వేరే మార్గం ద్వారా కూడా లింక్ అయితే కనుక తీసుకోవచ్చు. దానికోసం మీరు యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్లో మనకు సంబంధించినటువంటి రెగ్యులర్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అందులో రీసెంట్గా అప్లోడ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియో చూడండి. ఆ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో, డిస్క్రిప్షన్ అంటే తెలుసు కదా, కింద ఉంటుంది. సో అందులో మీకు biometrics నమోదు చేసుకోవడం ఎలా అనే దాని గురించి ఒక లింక్ అయితే కనుక డైరెక్ట్ లింక్ ఇచ్చినాను, ప్లస్ ఒక వీడియో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండిట్లో మీరు దేనైనా సరే ఓపెన్ చేసి ఈ వెబ్సైట్ని అయితే కనుక ఓపెన్ చేయొచ్చు. సో డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసిన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, లేదు వీడియో ఓపెన్ చేసిన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ దానికి సంబంధించిన లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ మీరు వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు. లేదు మీరు వాట్సాప్ ద్వారా కూడా ఈ వెబ్సైట్ ఏదైనా ఓపెన్ చేయొచ్చు. మనకు సంబంధించిన వాట్సాప్ నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్కి మీరు జస్ట్ మీరు హాయ్ అని చెప్పేసి మెసేజ్ పెట్టినట్లయితే మెసేజ్ పెట్టిన తర్వాత మీకు ఆటోమేటిక్ రిప్లై అయితే వస్తుంది. ఆ రిప్లైలో స్టార్టింగ్లోనే మీకు దీనికి సంబంధించిన లింక్ అయితే వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ మీరు వెబ్సైట్లోకి అయితే వెళ్ళచ్చు. వీటిలో ఏ పద్ధతి ద్వారా అయినా సరే మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత రిజిస్టర్ ఏ న్యూ యూజర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ civil I D number, civil I D back side ఉన్నటువంటి సీరియల్ నెంబరు, అలాగే మీ మొబైల్ నెంబర్ పనిచేస్తున్నటువంటిది, అలాగే ఈమెయిల్ ఐడి, ఇవన్నీ ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి రిజిస్టర్ అని చెప్పేసి కొట్టండి. మీకు మొబైల్ నెంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి రెండింటికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మెయిన్ పేజ్లో అపాయింట్మెంట్ సెర్చ్ అని చెప్పేసి ఉంటుంది. అపాయింట్మెంట్ సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కువైట్లో ఉన్నటువంటి అన్ని రకాల గవర్నమెంట్ సర్వీసులకు సంబంధించినటువంటి మొత్తం వెబ్సైట్స్ అన్నీ కూడా వాటికి సంబంధించిన అపాయింట్మెంట్స్ కోసం సర్వీసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. అందులో మనం మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ ఓపెన్ చేయండి. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ ఓపెన్ చేసిన తర్వాత అందులో మీకు పర్సనల్ ఐడెంటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి, general department of personal identification. So అది క్లిక్ చేసిన తర్వాత అందులో మీకు లాస్ట్లో చూడండి biometric ఎన్రోల్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. దాన్ని అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇక్కడ మీకు కువైట్లో ఉన్నటువంటి అన్ని biometric సెంటర్స్ అయితే చూపిస్తుంది. ఇందులో మీకు దగ్గర ఏదైతే ఉంటుందో ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జహరాలో ఉన్నాను. సో నేను జహరాకు సంబంధించిన ఆప్షన్ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఇక్కడ చూడండి డేట్ సెలెక్ట్ చేస్తే మనకి అపాయింట్మెంట్స్ ఏ రోజుల్లో ఖాళీ ఉన్నాయో బుక్ అయిపోయి అన్నీ చూపిస్తుంది. సో ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు అయితే కనుక ప్రస్తుతానికి ఇక్కడ అన్ని బుక్ అయిపోయినట్టు అండ్ ఆల్రెడీ బుక్ అని చెప్పేసి చూపిస్తాను. రెడ్ కలర్లో ఉంది. ఒకవేళ మీకు బ్లాక్ కలర్లో ఉంటే వేకెన్సీ ఉన్నట్లు. సో ఈ విధంగా మీరు మెటా పోర్టల్ వెబ్సైట్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోలేని పక్షంలో మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా చాలా ఈజీగా అయితే బుక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవచ్చు ఏంటనే గురించి మీకు ఇప్పుడు నేను క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే అది అరబిక్లో ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేయగానే మెయిన్ పేజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీరు కిందగా చూసినట్లయితే అపాయింట్మెంట్స్ అని చెప్పేసి ఉంది కదా, సో ఆ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో మీకు సెర్చ్ అపాయింట్మెంట్స్ అని చెప్పేసి పైన సెర్చ్ బార్ ఉంది కదా, సో ఆ సెర్చ్ బార్ పక్కన చూడండి బుక్ అని చెప్పేసి ఉంది. సో ఆ బుక్ అనే దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు కువైట్లో ఉన్నటువంటి అన్ని రకాల గవర్నమెంట్ సంబంధించినటువంటి సర్వీసులన్నీ చూపిస్తుంది. ఇందులో మనకి దేనికి సంబంధించిన అపాయింట్మెంట్ కావాలో అది చూద్దాం. సో మనకు కావాల్సింది వచ్చి minister of interior. So minister of interior ఈ సింబల్ బాగా గుర్తుపెట్టుకోండి. ఆ సింబల్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అన్ని ఆప్షన్స్ అయితే అందులో ఏ దానికి మనకు అపాయింట్మెంట్ కావాలో అన్నీ చూపిస్తుంది. అందులో మనకి ఎనిమిదవది చూడండి, ఎనిమిదవది బాగా గుర్తుపెట్టుకోండి. ఎనిమిదవది పర్సనల్ ఐడెంటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది, general department of personal identification. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షనే biometric ఎన్రోల్మెంట్ అని చెప్పేసి ఉంటే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ బ్రాంచ్ అని చెప్పేసి వస్తుంది ఫస్ట్ది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కువైట్లో ఉన్నటువంటి అన్ని biometric సెంటర్స్ అయితే కనుక చూపిస్తుంది. ఇందులో మీకు దగ్గర ఏది ఉంటుందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే అక్కడ మీకు దగ్గరలో ఏ సెంటర్ ఉంటుంది అనే దాని గురించి నేను ట్రాన్స్లేట్ చేసే కనుక చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇది మొత్తం మీకు చూడండి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తాను. ఇందులో మీకు ఏ దగ్గరగా ఉంటే దాన్ని మీరు దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీకు డేట్లు అయితే కనుక చూపిస్తుంది. ఆ డేట్ల ప్రకారం వేకెన్సీ ఉందా లేదా చూసుకోండి, ఖాళీ ఉందా లేదా స్లాట్ అంటూ ఉంటుంది. సో డేట్లు మార్చుకుంటూ చూస్తూ వెళ్ళండి. సో మీకు రెడ్ కలర్లో ఉంటే కనుక వేకెన్సీ లేనట్టు, అదే బ్లాక్ కలర్లో కానీ ఇంక వేరే ఏదైనా కలర్లో చూపిస్తే వేకెన్సీ ఉన్నట్లు, సో అంటే బై అపాయింట్మెంట్ ఉన్నట్లు. సో మీకు ఏ డేట్ అయితే కనుక అవైలబిలిటీ ఉంటుందో మీ టైంకి ఎప్పుడైతే కుదురుతుందో దాన్ని చూసి మీరు అపాయింట్మెంట్ ఏదైనా బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత ఇదే పేజ్లో మీరు అపాయింట్మెంట్స్ అనేది క్లిక్ చేసినట్లయితే మీరు ఆల్రెడీ బుక్ చేసుకున్న అపాయింట్మెంట్స్ అని చూపిస్తుంది. సో నేను ఆల్రెడీ ప్యాసికి సంబంధించిన అపాయింట్మెంట్ బుక్ చేశాను, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూపించింది. ఇదే విధంగా మీరు biometrics బుక్ చేసినప్పుడు biometrics appointment కూడా చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఎక్కడికైతే అపాయింట్మెంట్ తీసుకున్నారో అక్కడికి వెళ్ళి మీరు biometrics అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా సాహిల్ అప్లికేషన్ ద్వారా చాలా సింపుల్గా అయితే మనం అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా తెలుసుకోమని చెప్పండి. వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందని చెప్పేసి చెప్పండి. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అర్థం చేసుకొని ఈ విధంగా అపాయింట్మెంట్స్ తీసుకొని వెళ్ళి biometrics నమోదు చేసుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాను.